Hey guys, welcome back to our YouTube channel Madhav Mahesh. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము బల్కంపేట పోతున్నాం అనమాట, మినీ వ్లాగ్. ఇంకా మేమైతే పొద్దున్నే లేచి రెడీ అయ్యి నైన్ థర్టీ వరకు స్టార్ట్ అయినాం అనుకుంటా. ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని నైన్ థర్టీ వరకు స్టార్ట్ అయిపోయి నేను, మా హస్బెండ్, మా చిన్నోడు ముగ్గురం కలిసి బైక్ మీద వెళ్తున్నాం అనమాట. మేము ఇంకా అట్లనే దారిలో పెట్రోల్ ఫిల్ చేసుకొని వెళ్ళాం అనమాట. మాకు బల్కంపేట రీచ్ అవ్వడానికి థర్టీ మినిట్స్ పట్టింది, అంతే, ఎక్కువ టైం పట్టలేదు. హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోయినాము. ఇంకా అక్కడ పూజ కావాల్సిన సామాన్లు అవన్నీ తీసుకొని వెళ్ళాం అనమాట. లోపల లైన్లో ఇది మా చిన్నోడు ఇంకా ఎవరు కనిపిస్తే వాళ్ళ జుట్టు పట్టి పీకుతున్నాడా.
త్రినేష్ గారు ఆన్లైన్ ద్వారా అన్నదానానికి నూట ఒక్క రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులు.
లోపల అన్నదానం చేపిస్తారు కదా, అట్లా మా చిన్నోని పేరు మీద చదివిపించినాం అనమాట. ఇంకా బయటకు వచ్చి అగరబత్తులు కొబ్బరికాయ ఇట్లా కొట్టి దాని నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం అంట సికింద్రాబాద్ మాంకాలమ్మ టెంపుల్కి. అనుకోలేదు అసలు, ఆడికి వచ్చినాం. ఇంకా ఎందుకో పోవాలనిపిస్తే ఆడ నుంచి ఇంకా స్టార్ట్ అయిపోయినాం అనమాట. డైరెక్ట్ మాంకాలమ్మ టెంపుల్కి వెళ్దామని చెప్పి అనుకున్నాం. ఉజ్జయిని మాంకాలమ్మ టెంపుల్కి కూడా రీచ్ అయినాం అనమాట. ఇక మన ఇంకా ముంగట గుడి దగ్గర మనకి ఇట్లా ఉంటుంది. ఫస్ట్ సెకండ్ టైం మేము ఇది వెళ్ళడం. ఫస్ట్ టైం అంటే చాలా చిన్నప్పుడు వెళ్ళాము కానీ అంత గుర్తులేదు. పెద్ద అయినాక బోనాలకు ఒకసారి పోయినా, మళ్ళీ మా డాడీ తీసుకెళ్ళి ఫస్ట్, దాని తర్వాతకి దాని తర్వాతకి ఇప్పుడు వస్తున్నాం అనమాట టెంపుల్కి. ముంగట ఇంకా ఆయన పార్కింగ్ స్పేస్ కోసం చూస్తున్నాం. ఇంక కింద దిగి నడుచుకుంటూ వెళ్ళాం అనమాట. ముంగట మనకి ఎంట్రన్స్ ఇట్లా ఉంటుంది. మనం లోపల పోగానే మనకి లెఫ్ట్ సైడ్లో ఒక చెట్టు ఉంటుంది పెద్దగా దేవుడి దగ్గరనే. ఇంట్లో పోతే అమ్మవారి గుడి ఉంటుంది. ఆడ మా చిన్నోడిని ఇట్లా మొక్కుమంటే ఆయన మొత్తం కింద పడి మొక్కుతున్నాడు దేవుణ్ణి. ఆడ మనకి ఇట్లా బంగారము ఇంకా ఏమన్నా ఇచ్చేది ఉంటే తులాభారం కూడా ఉంది. దాని పక్కనే ఇంకా హనుమాన్ టెంపుల్, శివాలయం అవన్నీ ఉంటే ఆడ పోయి దర్శనం చేసుకున్నాం. కృష్ణుడిది అనమాట ఇక్కడ. ఆడ పంతులు చూసి కృష్ణుని లెక్క అవుతావా అది ఇది అని అంటే మా చిన్న నవ్వుతా ఉన్నాడు. ఇంకా ఆడ మంచిగా కొంచెం టైం స్పెండ్ చేసినాం. అమ్మవారిది చేసినాం కానీ వీడియో పెట్టొద్దని చెప్పి తీయలేము.
కుమార్ ముక్కు ఊదుకుంటాడు.
ఇంకా మాకు బల్కంపేటలో ఇంకా అమ్మవారి గుడి మంకాలమ్మ గుడిలో దర్శనం మంచిగా అయింది. ఇంకా ఆడ నుంచి ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోయినాం అనమాట. ఎక్కువ ఏమి వెళ్ళలే, ఒట్టి బల్కంపేట వెళ్ళినాం, అమ్మవారి టెంపుల్కి వెళ్ళినాం. వెళ్ళిన రెండు టెంపుల్లో దర్శనం మంచిగా అనిపించింది మాకు. వీడియోస్ కొన్ని క్లిప్స్ పెట్టలేను అంతే. Thanks for watching.